రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం, తిథి షష్ఠి రాత్రి రెండు గంటల యాభై నిమిషాల వరకు, నక్షత్రం పునర్వసు నక్షత్రం ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, వర్జ్యం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు మరియు సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ కనబరుస్తారు. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. మేషరాశి వారు అరటి నారవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్లు, పదోన్నతులు పొందుతారు. వృషభ రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివస్థుతిని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ చెల్లింపులను సకాలంలో చెల్లించలేరు. వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగిన మార్పులేవీ ఉండవు. దైవ చింతన కలిగి ఉంటారు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఉన్నత విద్య, ఉద్యోగ అవకాశాలకు గాను మీరు చేసే విదేశీయాన ప్రయత్నాలు కలిసి వస్తాయి. కోటి విద్యలు కూటి కోసమేనని అభివృద్ధి కోసం అనేక విధాల ప్రయత్నం చేస్తారు. కర్కాటక రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఆర్థికంగా ఉన్నతిని సాధించడానికి గాను ఈజీ మనీ వైపు మొగ్గు చూపుతారు. ఇది లాభించే అంశం కాదు. ఉపయుక్తంలో లేని సంభాషణలు, చర్చలకు ఏమాత్రం తావివ్వరు. సింహరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. కుటుంబాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మొండి బాకీలు కొంతమేర వసూలవుతాయి. తనఖా వస్తువులను విడిపిస్తారు. మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
గృహం కొనుగోలు చేయాలన్న ఆలోచనలు బలపడతాయి. పనిభారం వల్ల ఒత్తిడికి లోనవుతారు. ముఖ్యమైన డైరీ సకాలంలో కనబడక తాత్కాలికంగా చికాకు పడతారు. తులారాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. వృశ్చిక రాశి. అతి ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా చివరకు పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు తీరుతాయి. విందు వినోదాలు శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. వృశ్చిక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. మిత్రవర్గం, ఆత్మీయ వర్గం అన్ని విధాలా సహకరిస్తారు. ఉన్నత స్థాయి వర్గం వారి అండదండలు లభిస్తాయి. శుభప్రదమైన ప్రసంగాలు, చర్చలు మానసిక ప్రశాంతతను చేకూరుస్తాయి. ధనుస్సు రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ప్రముఖుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రకృతి వైద్యం, యోగా వంటి సనాతన ఆరోగ్య సూత్రాల పట్ల ఆకర్షితులవుతారు. మకర రాశివారు ఓం నమఃశివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ప్రతి విషయంలో సానుకూల ఫలితాలను సాధిస్తారు. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. విదేశీయాన యత్నాలు కలిసి వస్తాయి. రెండు పడవల మీద ప్రయాణం శ్రేయస్కరం కాదని తెలిసినప్పటికీ ప్రయోజనాలను పరిరక్షించుకోవడానికి గాను ఇటువంటి వ్యవహారాలు తప్పనిసరిగా పరిణమిస్తాయి. మీనరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, మహన్యాసాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.